Rajya Sabha ఎన్నికలకు సంబంధించి టీడీపీలో గత కొంతకాలంగా జరుగుతున్న చర్చకు నేడు తెరపడింది. ఈ ఎన్నికల్లో టీడీపీ అధిష్టానం అభ్యర్థిని పోటీ పెడుతుందా లేదా అన్న దానిపై క్లారిటీ వచ్చింది. అభ్యర్థిని నిలబెట్టే ఆలోచన లేదని ఆ పార్టీ అధినేత chandrababu పార్టీ నేతలకు తెలిపారు. టీడీపీ అభ్యర్థిని నిలబెడితే వైసీపీకి గట్టి పోటీ ఉంటుందని ఇంతకాలం పాటు ప్రచారం జరిగింది. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ దక్కని వైసీపీ ఎమ్మెల్యేలు ఆ పార్టీపై ఆగ్రహంతో ఉన్నందున టీడీపీ అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేస్తారని అధిష్టానం భావించింది. కానీ అది వర్కౌట్ అయ్యేలా కనిపించకపోవడంతో టీడీపీ పోటీ చేసే యోచనను విరమించుకున్నట్టు తెలుస్తోంది. దీంతో వైసీపీకి చెందిన ముగ్గురు rajya sabha సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశం ఉంది. ఉండవల్లిలోని నివాసంలో chandrababu పార్టీ నేతలతో మాట్లాడుతూ స్వయంగా ఆయనే క్లారిటీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీకి చెందిన పలువురు కీలక నేతలు తనతో టచ్లోకి వస్తున్నారని, అయితే పార్టీలో చేర్చుకునే విషయంలో ఎలాంటి హామీ ఇవ్వడం లేదని chandrababu చెప్పారు. వైసీపీ నుంచి వచ్చిన అందరినీ తీసుకోలేమని, అన్నీ ఆలోచించే నిర్ణయాలుంటాయని చెప్పారు. ఏ క్షణమైనా ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నందున అందరూ ఎన్నికల మూడ్లోకి రావాలని పార్టీ నేతలకు chandrababu దిశానిర్దేశం చేశారు.